నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కలకత్తా హైకోర్టులో ఒక వ్యక్తి తనకు ఒంట్లో బాగాలేదు కాబట్టి నేను vedio conference ద్వారా ఈ కేసులో అపేర్ అవుతాను అని ఒక మెమో ఫైల్ చేస్తే సదరు హైకోర్టు కలకత్తా రిజెక్ట్ చేసింది. లేదు, physicalగా రావాల్సిందే అని. దాన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేశాడు అతని తరఫున అతని అడ్వకేట్ గారు. ఇది సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం దగ్గరికి వచ్చింది. ఇట్లా కలకత్తా హైకోర్టు వర్చువల్గా అంటే vedio conference ద్వారా నేను అపేర్ అవుతాను అని అంటే దాన్ని రిజెక్ట్ చేయడం తప్పు. ఇప్పుడు అన్నీ కూడా టెక్నాలజీ మారింది. చాలా మట్టుకు అన్ని రాష్ట్రాల్లోని vedio conference ద్వారా కేసులు హియరింగ్ అవుతున్నాయి. ఇట్లా కేసింగ్ హియర్ అయ్యేటప్పుడు రిజెక్ట్ చేయడం ఏంటి? కోర్టులో అతనికి ఒంట్లో బాగాలేదంటున్నాడు, physicalగా కాకుండా వర్చువల్గా వచ్చి అపేర్ అవుతానంటే దానికి రిజెక్ట్ చేసే అవసరం ఏంటి అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం, supreme court justice Dipankar Datta, justice Satish Chandra Sharma ఇట్లా కలకత్తా హైకోర్టు ఇచ్చిన తీర్పును తప్పుపడుతూ ఆర్డర్ చేయడం జరిగింది. ఇట్లా physicalగా రాకుండా vedio conference ద్వారా అపేర్ అవ్వచ్చు. దీని అర్థం ఏంటంటే ఎవరైనా సరే ఇట్లా ఆరోగ్యం బాగలేకపోతే ఎవరైనా కోర్టులో అపేర్ అవ్వాలి అంటే physicalగా అపేర్ అయ్యే అవకాశం అవసరం లేదు. ఇట్లా vedio conference ద్వారా కూడా అపేర్ అవ్వచ్చు. టెక్నాలజీ పెరిగింది. ఇది గత కొన్ని రోజుల నుంచి కూడా vedio conference ద్వారా అన్ని కేసులు అవుతున్నాయి కాబట్టి ఇట్లా ముద్దాయిలు కూడా vedio conference ద్వారా కోర్టు ప్రొసీడింగ్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు అని ఈ తీర్పు యొక్క సందేశం. కాబట్టి ఎవరైనా సరే ఇట్లా అనారోగ్యంగా ఉన్నా, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా, ఏదైనా క్రిమినల్ కేసెస్లో వాళ్ళు physicalగా రాలేకపోతే vedio conference ద్వారా ఆ కేసులో ప్రొసీడింగ్స్లో ఇట్లా అపేర్ అవ్వచ్చు అని దీని అర్థం ఈజీగా చెప్తుంది. Thank you.